Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు మరియు మన మోహనవాణి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీకు మన ఛానల్లో మెంబర్షిప్ అనేది ఎలా చేసుకోవాలనేది ఇక్కడగా క్లియర్గా మీకు వివరిస్తాను. సో అందరికీ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, అలాగే ప్రతి వారికి మ్యాక్సిమం మీకు కానీ మీ ఇంట్లో వారికి కానీ జీమెయిల్ అకౌంట్ అనేది ఉంటుంది. ఈ మూడు అయితే మనకి ఉండాలి. అయితే ఇప్పుడు ఫస్ట్ ఈ ఫోన్పే నుంచి మన యొక్క ఛానల్కి ఎలా సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. అందరూ జాగ్రత్తగా చూసి వీడియోని ఇదే స్టెప్ మీరు ఫాలో అయ్యి మీ స్మార్ట్ ఫోన్ నుంచి మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రిప్షను చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, చాలా యాప్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని మీకు కూడా యాప్స్ ఉంటాయి. దీంట్లోకి డైరెక్ట్గా మీరు ఫోన్పేలోకి వెళ్ళండి. ఇక్కడ ఫోన్పే ఉంది. ఫోన్పే మీద మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే ఫోన్పే అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. అయితే కొంతమంది ఆ పిన్ నెంబర్ పెట్టుకుంటారు కాబట్టి ఆ పిన్ నెంబర్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ముందు అది ఓపెన్ చేసుకోవాలి. ఇలా లాక్ ఓపెన్ అయిపోయింది. లాక్ ఓపెన్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఏంటంటే గూగుల్ ప్లే స్టోర్ అని ఒకటి ఉంటుంది. ఆ గూగుల్ ప్లే స్టోర్లో మనం దాన్ని ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి, రీఛార్జ్ అండ్ పే బిల్స్ అని ఉంది కదండి. దాని కింద లాస్ట్లో సి ఆల్ అని ఉంది, అది నొక్కండి. సి ఆల్ అని నొక్కంగానే మీకు దీంట్లోని ఈ క్రింద చూడండి పర్చేజెస్ అని కనిపిస్తుంది కదా, ఈ పర్చేజెస్లో గూగుల్ ప్లే అని ఉంది. ఆ గూగుల్ ప్లేని నొక్కండి. గూగుల్ ప్లే నొక్కిన తర్వాత ఇక్కడ మనకి amount thirty rupees, one sixty rupees, eight hundred, five thousand rupees మనకు కనిపిస్తున్నాయి. సో మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే మనం దీంట్లో రీఛార్జ్ చేసుకోవాలి. మనం ఈ ఫోన్పే నుంచి గూగుల్ ప్లేకి మనం డబ్బులు పంపిస్తున్నాము. ఈ గూగుల్ ప్లే నుంచి మనము పర్చేజ్ పర్చేజ్ చేయవలసి వస్తుంది. కాబట్టి మీరు ఒకదానికి ఫస్ట్ దానికి కనుక మీరు మెంబర్షిప్ తీసుకోవాలంటే ఎనభై తొమ్మిది రూపాయలు, అంటే మీరు తొంభై రూపాయలు ఇక్కడ మీరు రాయాలి. అదే రెండోది మీరు తీసుకోవాలనుకోండి నూట తొం నూట యాభై తొమ్మిది రూపాయలు, అంటే ఇక్కడ నూట అరవై రూపాయలు మీరు ఇక్కడ వేసుకోవాలి. నెక్స్ట్ మూడోది నూట తొంభై తొమ్మిది రూపాయలు అంటే రెండు వందల రూపాయలు వేసుకోవాలి. లేదు మీరు మూడు కలిపి పే చేస్తారంటే నాలుగు వందల యాభై రూపాయలు ఫస్ట్ దీనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆ అమౌంట్ అనేది వేసిన తర్వాత క్రింద మీకు బై now అని వస్తుంది. క్రింద బై now అని వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఒక థర్టీ రూపీస్ రాసుకున్నాను నేను. థర్టీ రూపీస్ రాసుకుని నేను కింద బై now అని కొట్టాను. బై now అని కొట్టంగానే ఇది ఆటోమేటిక్గా ఏంటి అవుతుందంటే మీ ఫోన్పే నెక్స్ట్ గూగుల్ పే అనేది ఆల్రెడీ బ్యాంక్కి లింక్ అయి ఉంటుంది. అది ఒక బ్యాంకుకే లింక్ అవ్వచ్చు, లేకపోతే రెండు మూడు బ్యాంకులకే లింక్ అవ్వచ్చు. లింక్ అయిన తర్వాత ఏ బ్యాంకులో అయితే మీకు బ్యాలెన్స్ ఉందో ఆ బ్యాంక్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఆ క్రింద పే థర్టీ రూపీస్ అని ఉంది. ఎందుకంటే నేను థర్టీ రూపీస్ రాశాను కాబట్టి ఆ థర్టీ రూపీస్ మీద నేను క్లిక్ చేస్తాను ఇలాగ. అంటే నాకు ఒకే ఒక్క బ్యాంక్ ఉంది, యూనియన్ బ్యాంకు. సో అది సెలెక్ట్ అయి ఉంది, పక్కన గ్రీన్ టిక్ ఉంది చూడండి. ఇప్పుడు పే థర్టీ రూపీస్ అంటే పే థర్టీ రూపీస్ మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇప్పుడు ప్రతి ఈ యాప్కి అంటే పేమెంట్ యాప్కి అంటే ఫోన్పేకి కానీ గూగుల్ పేకి కానీ ఒక పిన్ నెంబర్ ఒకటి మనం క్రియేట్ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు నా పిన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను నేను. సో ఎంటర్ చేయగానే నాకు ఈ ఫోన్పే ఓపెన్ అయిందన్నమాట. ఫోన్పే ఓపెన్ అయిపోయిన తర్వాత ఇది ఆటోమేటిక్గా ప్రాసెసింగ్ చేస్తుంది. ఇదిగోండి నాకు ఇక్కడ పేమెంట్ అయిపోయింది. Google Play purchases of thirty rupees is successful అని ఉంది. ఓకే, తర్వాత ఈ కింద చూడండి గూగుల్ ప్లేలో ముప్పై రూపాయలు చూపిస్తుంది కదా, దాని కింద మనకి రీఛార్జ్ కోడ్ అని ఒకటి ఉంది చూడండి. క్రింద సిక్స్ ఆర్ హెచ్ ఎం వివిబిడి అని ఒక నెంబర్ ఉంది కింద, దాన్ని కోడ్ నెంబర్ అంటాం. ఈ కోడ్ నెంబర్ పక్కన చిన్నది ఒక సింబల్ కనిపిస్తుంది చూడండి. ఆ సింబల్ని మనం క్లిక్ చేయాలన్నమాట. సో క్లిక్ చేస్తే ఏంటవుతుందంటే ఆటోమేటిక్గా ఆ కోడ్ అనేది మనకి కాపీ అయిపోతుంది. ఆ కాపీ అయిన కోడ్ని మనం వేరే చోట దాన్ని మనం పేస్ట్ చేయాలి. సో ఇది అయిపోయింది కాబట్టి ఇక్కడ డన్. ప్లే స్టోర్లోకి వెళ్ళి మనము పైన ఆ చివరి నాకు ఏ అని కనిపిస్తుంది అక్కడ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఈ రకంగా బాక్స్ ఓపెన్ అయింది. దీని కింద పేమెంట్ అండ్ సబ్స్క్రిప్షన్ ఉంది, ఆ బటన్ నొక్కాలి. నొక్కిన తర్వాత రిడీమ్ your code అని ఉంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ your code అని వచ్చింది కదా. అయితే ఇందాక మనం కాపీ చేసింది ఇక్కడ ఇలా ప్రెస్ చేసి పట్టుకోండి, పేస్ట్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద నొక్కండి. సో ఆటోమేటిక్గా పేస్ట్ అయిపోయింది. అయిపోగానే ఈ కింద రిడీమ్ అనేది ఉంది చూడండి, ఆ రిడీమ్ అనేది ఒకసారి క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే ఇక్కడ క్రింద మనకి కన్ఫర్మ్ అకౌంట్ అని వచ్చింది, అంటే అకౌంట్ని మీరు కన్ఫర్మ్ చేయండి అని. సో క్రింద కన్ఫర్మ్ బటన్ నొక్కండి. క్లిక్ చేసాం. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఈ థర్టీ రూపీస్ అనేది మనకి ఈ ప్లే స్టోర్లో యాడ్ అయిపోయింది. ఓకేనండి. సో గాట్ it అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది క్లోజ్ చేసేసి, క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ YouTube ఐకాన్ ఉంది, ఇది క్లిక్ చేయండి. యూట్యూబ్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత మన ఛానల్ ఓపెన్ చేయండి. మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మన ఛానల్లో ఏదో ఒక వీడియోని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోని ఇక్కడ క్లిక్ చేశాను. ఈ వీడియో క్లిక్ చేసినప్పుడు ఈ వీడియో ప్లే అవుతుంది కదా, ఈ వీడియో కింద ఇక్కడ జాయిన్ అనే బటన్ చూడండి. ఆ జాయిన్ అనే బటన్ ఒకసారి అలా క్లిక్ చేయండి. జాయిన్ అనే బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ క్రిందకి స్క్రోలింగ్ చేస్తే మీకు support my channel join eighty nine rupees, దాని కిందకి వెళ్తే ఎంకరేజ్ ఛానల్ అని చెప్పి second level one fifty nine, అలాగే ఇంకొద్దిగా కిందకి వెళ్తే third level upgrade channel one ninety nine అని ఉంది. ఓకే, ఇవన్నీ కనుక మీరు చేయాలి అంటే ఈ టోటల్ అమౌంట్ ముందు మీరు దాంట్లో వేసుకుని గూగుల్ ప్లేలో వేసుకుని ఒక్కొక్కటి మీరు దాన్ని యాక్టివేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేసింది ఓన్లీ ఈ ఫస్ట్ దానికే వేసాను కాబట్టి ఇక్కడ నేను జాయిన్ అనే బటన్ మీద క్లిక్ చేస్తా. ఈ జాయిన్ అనే బటన్ మీద క్లిక్ చేయంగానే సో ఆటోమేటిక్గా ఏంటంటే ఇక్కడ కింద ఆప్షన్ వస్తుంది, సబ్స్క్రైబ్ అని వస్తుంది ఇక్కడ. అంటే ఆల్రెడీ ఇక్కడ చూడండి, starting today eighty nine rupees subscribe today అన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేశాను. ఈ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయంగానే ఇక్కడ మనకి వెంటనే ఇంకొక బాక్స్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఈ బాక్స్ చూసారా? ఈ బాక్స్లో ఈమెయిల్ ఐడి ఉంది కదా, దానికి సంబంధించిన మనము పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ నేను టైప్ చేశాను. చేసిన తర్వాత వెరిఫై కొట్టాలి. వెరిఫై ప్రెస్ చేసిన తర్వాత payment successful requirement authentication for purchases అంటే నో thanks అని కొట్టండి. ఇక్కడ క్లిక్ చేసి మళ్ళీ ఓకే కొట్టండి. తర్వాత మళ్ళీ సబ్స్క్రైబ్ అని వచ్చింది, ఇక్కడ కూడా నో thanks అని కొట్టండి. కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇది రీడైరెక్ట్ చేస్తుంది. రీడైరెక్ట్ చేయగానే ఈ రకంగా మీకు welcome, it's great to have you as a member అని వచ్చింది. సో ఈ రకంగా మనకు వస్తుంది. వచ్చిన తర్వాత మనకి మెంబర్షిప్ అయిపోయినట్టే అన్నమాట ఇంకా. సో ఈ రకంగా మీరు మెంబర్షిప్ని చేసుకోవచ్చు. ఇంకేమైనా మీకు డౌట్స్ వస్తే నాకు పర్సనల్గా కాల్ చేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you very much. ఎక్కువ మంది చేత మెంబర్షిప్ చేయిస్తారని చెప్పి మీరు కూడా మొత్తం మెంబర్షిప్లు చేస్తారని అనుకుంటూ వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. ధన్యవాదాలు.
Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.